Mumbai నుంచి బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానానికి బాంబు బెదిరింపు రావడంతో గురువారం తిరువనంతపురం అంతర్జాతీయ విమానాశ్రయంలో పూర్తిస్థాయి అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. విమానం ఉదయం 8 గంటలకు విమానాశ్రయంలో ల్యాండ్ అయిందని, ఐసోలేషన్ బేకు తరలించామని అధికారులు తెలిపారు. విమానం నుంచి ప్రయాణికులను ఖాళీ చేస్తున్నట్లు విమానాశ్రయ అధికారులు తెలిపారు. విమానం తిరువనంతపురం విమానాశ్రయానికి చేరుకోగానే పైలట్కు బాంబు బెదిరింపు సమాచారం అందిందని సంబంధిత వర్గాలు తెలిపాయి. విమానంలో 135 మంది ప్రయాణికులు ఉన్నారని వెల్లడించాయి. ఎయిర్ ఇండియా విమానానికి బాంబు బెదిరింపు అందింది. దీనికి సంబంధించిన Breaking News చూస్తూ ఉన్నాం. తిరువనంతపురం ఎయిర్పోర్ట్లో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. ప్రస్తుతం ఆ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. తిరువనంతపురం ఎయిర్పోర్ట్లో ల్యాండ్ చేశారు విమానాన్ని. వెంటనే ఆ సిబ్బందిని, ప్రయాణికులను ఒక్కొక్కరిని కిందకు ఖాళీ చేస్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. దీనికి సంబంధించిన విజువల్స్ చూడొచ్చు. విమానంలో మొత్తం 135 మంది ప్రయాణికులు ఉన్నట్టు తెలుస్తోంది. ఎయిర్ ఇండియా విమానానికి బాంబు బెదిరింపు వచ్చింది. అయితే పైలట్కు సమాచారం అందడంతో హుటాహుటిన తిరువనంతపురం ఎయిర్పోర్ట్లో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. ప్రస్తుతం విమానం నుంచి 135 మంది ప్రయాణికులను ఒక్కొక్కరిగా కిందకు దింపుతున్నారు. ఆ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఎయిర్ ఇండియా విమానానికి అయితే బాంబు బెదిరింపు వచ్చింది. పైలట్కు సమాచారం అందిన వెంటనే తిరువనంతపురం ఎయిర్పోర్ట్లో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. దానికి సంబంధించిన దృశ్యాలు చూస్తూ ఉన్నాం. అదే ఆ ఎయిర్ ఇండియాకు సంబంధించిన విమానం ప్రస్తుతం ఎయిర్పోర్ట్లో ఉంది. దాన్ని ఇమీడియట్గా ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. ప్రయాణిస్తున్న 135 మంది ప్రయాణికులను ఒక్కొక్కరుగా కిందకు దించిన దృశ్యాలు అయితే ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం.